హలో హాయ్, అందరికీ నమస్తే. గత 3-4 రోజుల నుంచి యుద్ధం ఇంకా జరుగుతుందేమో అనే విధంగా ఉంది రెండు దేశాల మధ్య, అమెరికా, చైనా. ట్రంప్ కొద్ది రోజుల ముందు కొన్ని దేశాలకి టారిఫ్ అంటే ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ మీద కొన్ని టారిఫ్లు పెంచడము, అది కాస్త మాటలు యుద్ధంగా మారడము, యుద్ధం జరుగుతుందేమో అనే విధంగా ఉంది. అదేవిధంగా అది జరిగే తరుణంలో ప్రపంచంలోని నలుమూలల దేశాలలో ఈ టారిఫ్ పెంచడం వల్ల రానున్న రోజుల్లో ఇలాగే కంటిన్యూ అయితే మనం రెగ్యులర్గా వాడే మొబైల్స్ మీద కానీ, బట్టల మీద కానీ, ఎలక్ట్రానిక్ గూడ్స్ మీద కానీ, రెగ్యులర్గా యూస్ అయ్యే ప్రతి వస్తువు మీద భయంకరమైన రేట్లు పెరిగే ఆస్కారం ఎక్కువగా ఉంది. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి, 10 మందికి తెలియచేయండి. ఒకవేళ ఈ వీడియో నచ్చితే నెక్స్ట్ ఏ కంటెంట్ మాట్లాడితే బాగుంటుందనే విషయం కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. అయితే విషయంలోకి వెళ్తే, ఈ గొడవ అసలుకి ఎందుకు మొదలైంది? చైనాకి అమెరికాకి ట్రంప్కి మధ్య ఈ గొడవ అసలుకి ఎందుకు మొదలైంది అనేది తీసుకుంటే, వాణిజ్యం అంటే ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ మధ్య అధ్యక్షుడు ట్రంప్ రెండోసారి అధ్యక్షుడు అయిన వేళ విశేషంలో ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ విషయాన్ని స్టార్ట్ చేశారు. చాలా దేశాలకి టారిఫ్ పెంచాడు. దాంట్లో ముఖ్యంగా చైనా మీద ఎక్కువ టార్గెట్ చేసి ఆయన చెప్పుకొచ్చేది ఏంటంటే 3 విషయాలు ఆయనకి నచ్చట్లేదు అని. అదేంటంటే వాణిజ్య నష్టం, అమెరికాకి ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్లో నష్టం వస్తుంది. ఎందువల్లంటే 2 లక్షల కోట్ల పైమాట డబ్బులతో ఆయన వస్తువులు చైనా నుంచి కొంటున్నాడు. వాళ్ళు మా వస్తువులు కొనడం తక్కువ, అంతేకాకుండా నాకు ఈ ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్లో ఈ దేశానికి అంటే యుఎస్ఏకి నష్టం వస్తుంది అనే విషయాన్ని ఆయన తట్టుకోలేక అది అమెరికా రిసీవ్ చేసుకోలేకుంది, ఫస్ట్ థింగ్. రెండో విషయం ఏంటంటే చైనా చౌక వ్యాపారం అంటే మీకు తెలిసిందే, చైనా ఎలాంటి వస్తువునైనా సరే మన దేశంలో ఆల్రెడీ ఉన్న వస్తువునైనా సరే వాళ్ళు కాపీ చేసి ఆ వస్తువుని చాలా చీప్ రేటుకి మన దేశానికి ఎక్స్పోర్ట్ చేసి ఆకర్షిస్తుంది జనాల్ని. తద్వారా ఏమవుతుంది, మన మార్కెట్ వాల్యూ తగ్గిపోతుంది. సో అమెరికా కంపెనీల ఆలోచన ఏంటంటే ఇలా కాపీ చేసిన వస్తువులు అమెరికాకి ఎక్స్పోర్ట్ చేయడం వల్ల చాలామంది ఉద్యోగాలు, వ్యాపారస్తులు నష్టపోతున్నారని చెప్పి అదొకటి. మూడోది ఏంటంటే పెంటానిల్ సమస్య. అంటే ఇది ఒక డ్రగ్. ఈ డ్రగ్ ఏంటంటే చైనా నుంచి మెక్సికోకి, మెక్సికో నుంచి చైనాకి బార్డర్స్లో ఈ మధ్య కూడా 9,000 కేజీలు. ఇదేంటంటే ఈ డ్రగ్ చాలా పవర్ఫుల్ అనమాట. హెరాయిన్ కంటే 100 రెట్లు ఎక్కువ పవర్ఫుల్ ఈ డ్రగ్. యాక్చువల్గా ఈ డ్రగ్ గతంలో యుఎస్ఏ ఇంపోర్ట్ చేసుకుంటే దేనికి, పరిశోధనలకి, లేదంటే ఈ హాస్పిటల్స్లో ఎవరైతే ఈ క్యాన్సర్ పేషెంట్లు ఉంటారో ఆ నొప్పి బారి నుంచి తప్పించేదానికి ఈ డ్రగ్ అనేది ఇంపోర్ట్ చేసుకునేవాళ్ళు. అయితే వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఇప్పుడు ఈ చైనా వాళ్ళు వివిధ రూపాలలో ఈ డ్రగ్ని అమెరికాకి ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. మరి మెక్సికోలో బార్డర్లో ఈ మధ్య కాలంలో 9,000 కేజీలు దొరికింది. ఇదేంటంటే చైనాలో 2 నుంచి 5 లక్షల రూపాయలకు దొరికితే యుఎస్ఏకి ఆ కంట్రీ ఈ కంట్రీ దూరంలో డ్రగ్స్ రూపంలో పంపించి ఇది యుఎస్ఏకి వచ్చేటానికి 13 కోట్ల రూపాయలు అవుతుంది. యాక్చువల్గా గురిగింజంత 2 మిల్లీగ్రామ్ చిన్న శాతం తీసుకున్నా కూడా మనిషి చనిపోయే ప్రమాదం ఉంది. ఈ ఇల్లీగల్ డ్రగ్స్ వల్ల ఈ దేశంలో మనుషులు చాలామంది చనిపోతున్నారు అనే ఈ 3 స్ట్రాంగ్ ఆరోపణల వల్ల ట్రంప్ అనే అతను చైనాని టార్గెట్ చేశాడు. అయితే అసలు ఇప్పుడేం జరుగుతుంది, ఎందుకు ఈ టాపిక్ ఇంత హెవీగా డిస్కషన్ అయిపోయి సోషల్ మీడియాలో ఎక్కువ ఇదైపోయి వాగ్వాదానికి గురయ్యి ఇద్దరు మాటకు మాటకు ఆరోపణ అయ్యి యుద్ధానికి వీళ్ళు ఏమన్నా యుద్ధం చేసుకుంటారేమో అనే విధంగా పరిస్థితి చేరుకుంది. అయితే ఇప్పుడు పరిస్థితి ఏంటంటే ఏప్రిల్ 7, 2025 నాటికి ఈ గొడవ తీవ్రమైందంటే చైనా వస్తువుల పైన 10% టారిఫ్ పెట్టారు. అదేవిధంగా మళ్ళీ మార్చ్ 4న మరోసారి 10% పెంచారు. మళ్ళీ ఏప్రిల్ 2న 34% జోడించారు. మొత్తం 54% అయింది. చైనా వాళ్ళని ఏ విధంగా ట్రంప్ టార్గెట్ చేశారో చూడండి. అయితే దీనిపైన చైనా కూడా తిరగబడింది. నేనేమన్నా తక్కువ తిన్నానా, నేను కూడా 34% టారిఫ్ మిమ్మల్ని కట్టాలి అని వాళ్ళు కూడా బాణం వదిలారు యుఎస్ఏ మీద. అయితే చైనా ఈ 34% తీసేయకపోతే ఏప్రిల్ 9 నుండి మీకు 50% టారిఫ్ విధిస్తాను అని చెప్పి ట్రంప్ మళ్ళీ వీళ్ళ మీద బాణం విసిరారు. అయితే వీళ్ళు వీళ్ళు బాణాలు విసురుకోవడం బాగుంది, కానీ ఒకరు ఒకరు తగ్గకుండా అన్ని వస్తువుల్ని పెంచే స్థాయికి చేరుకునింది. మీరు నమ్ముతారో లేదో, బిట్కాయిన్ అనేది $94,000 ఉంటే వీళ్ళ ఇద్దరు మాటల బాణాల వల్ల $74,000 వచ్చేసింది. రానున్న రోజుల్లో ఇది ఇలాగే కానీ జరిగితే ఈవెన్ మన ఆంధ్రప్రదేశ్లోని విజయవాడలో ఉండే ఎలక్ట్రానిక్ గూడ్స్ నుంచి బట్టల దగ్గర నుంచి కొనే ప్రతి ఒక్క వస్తువు పైన ఈ బర్డన్ పడేదానికి ఆస్కారం చాలా ఎక్కువగా ఉంది. దీని ద్వారా సామాన్యుడు చాలా ఇబ్బంది పడే స్థాయికి చేరుకుంటాడు. విషయం అసలుకి ఎందుకు స్టార్ట్ అయింది, ఎందువల్ల వీళ్ళు ఇలా జరుగుతుంది, ఒకవేళ ఇలా జరిగితే ఏమవుతుంది అనే విషయాన్ని మీకు తెలియచేయాలని ఈ వీడియో చేశాను. ఒకవేళ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి.